నేను ఊర్లో ఉన్నప్పుడు విన్న చిన్న స్టోరీ ఇది. ఆ స్టోరీ అక్కడితో ఎండ్ అయిపోయింది. యాక్చువల్గా నేను సిటీకి వచ్చిన తర్వాత after two thousand nine or something అదే స్టోరీ చెప్తున్నప్పుడు నేను దాని చివరిలో కొంత యాడ్ చేసి చెప్పిన. అంటే స్టోరీ అక్కడితో ఎండ్ కాకూడదు, కొంచెం ముందర ఉంది. అంటే వ్యక్తిని బట్టి స్టోరీ మారుతుంది. ఒకవేళ ఆ స్టోరీలో ఉన్న వ్యక్తి నేనే అయితే ఇలా ఉండేది స్టోరీ అని చెప్పిన. ఇప్పుడే ఆ స్టోరీ చెప్తున్నా మీకు సరదాగా. ఒక దొంగ ఉన్నాడు. అతను చాలా దొంగతనాలు చేశాడు. ఎందుకంటే అతనికి ఏ టాలెంట్ లేదు, స్కిల్ లేదు. ఆల్రెడీ దొంగ అని అందరూ అంటుంటే వాడి కోపం వచ్చి ఇంకా తీవ్రంగా దొంగతనాలు చేశాడు. చేస్తారు కదా కొందరు, వద్దు వద్దంటే చేస్తారు కదా. ఈ విషయం ఆ ఊర్లో ఉన్న ఒక మాస్టర్కి తెలుస్తుంది, అంటే ఒక గురువు లాంటి వాడికి. సో అతను పాపం వయసు అయిపోయింది, అతనికి ఒక అటెండెంట్ కావాలి, అసిస్టెంట్ కావాలి. సో ఎవరన్నా ఉన్నారా అంటే చాలామంది ఉన్నారు, బట్ రకరకాల వ్యక్తులు డబ్బులకు పనిచేస్తారు, దీనికి పనిచేస్తారు. వాటి ఈ మాస్టర్ కూడా very good physics, economical and everything, మంచి తోట గీట అంతా ఉంటుంది. సో చాలామంది వస్తారు పనిచేయడానికి, ఎవరు మాస్టర్కి నచ్చరు. అంతలో ఈ దొంగ గురించి తెలుస్తుంది. ఈ ఊర్లో ఒకడు ఉన్నాడు, ఊరు వాళ్ళందరికీ అతనంటే అసలు ఇష్టం లేదు, చాలా చోట్ల దొంగతనాలు చేశాడు, గొడవలు చేశాడు. వాటిని వారు అతని ఊర్లో జలగొట్టాలని చూస్తున్నావు అని చిన్న విని అతను ఒకసారి పిలిపిస్తాడు నా దగ్గరికి. పిలిపించిన తర్వాత అంటాడు, ఇప్పుడు నువ్వు చేసిన పనులకు what ever, ఎవరు నీకు పని ఇవ్వరు, నీకు డబ్బు రాదు, అందుకని నీకు వేరే ఆప్షన్ లేదు, అందుకని నేను నీకు చిన్న ఉద్యోగం ఇస్తా, తద్వారా నువ్వు దొంగతనాలు చేయాల్సిన అవసరం లేదు. చూస్తే చాలా మంచి మంచి వస్తువులు ఉంటాయి. ఫస్ట్ దొంగ అదేగా చూసుకునేది, ఈ అమ్మాయి ఇల్లు జర బాగుంది, అలాగేనండి నేను ఇక్కడే పని చేసుకుంటానండి అంటాడు. ఊర్లో వాళ్ళందరూ చెప్తారు ఈ గురువుకి, మీరు తప్పు చేస్తున్నారు, కొంచెం వస్తువులు అవన్నీ దాచిపెట్టుకోండి, డబ్బులు ఇంట్లో వదిలేసిపోవద్దు అని చెప్పడానికి వస్తారు. వస్తే అప్పుడు అందరి ముందే ఈ దొంగను పిలిచి చూసి చెప్తాడు, ఇట్లా చెప్తున్నారు కదా, నేను వాళ్ళ మాటలు ఏం పట్టించుకోవడం లేదు, నువ్వు హాయిగా ఉండమ్మా అంటాడు. అంత దొంగ కొంచెం ఖుషి అయిపోతాడు. సరే ఊరోళ్ళందరూ అనుకుంటారు, సరే ఈ గురువుకు కూడా బుద్ధి లేదు, తెలిసి తెలిసి దొంగనే ఇంట్లో తెచ్చిపెట్టుకున్నాడు, బుద్ధి వస్తుందిలే అనుకున్నారు, ఆబ్వియస్గా అనుకుంటారు కదా. ఇక్కడి నుంచి రియల్గా జరిగే స్టోరీ. గురువు ప్రయత్నం ఏంటంటే అతన్ని మార్చడం. ఎందుకు ఒక ఆర్డినరీ ఎనీ అదర్ పర్సన్ ఎంప్లాయీని ఎందుకు తీసుకోలేదంటే, ఆల్రెడీ వాళ్ళు బాగానే ఉన్నారు, ఎలాగో పని చేస్తూ ఒక వ్యక్తి జీవితాన్ని మార్చగలిగితే తన జీవితం కాస్త చరితార్థమవుతుంది, అట్లీస్ట్ ఒక వ్యక్తిని మార్చిన అవకాశం వస్తుంది అనే ఉద్దేశంలో వెతికి వెతికి తను పట్టుకున్నాడు. ఇప్పుడు దొంగ మనసులో ఏం నడుస్తుందంటే వీడు తప్పకుండా వస్తువులను దాచిపెట్టుకుంటాడు, ముందే ప్లాన్ చేసుకోవాలి, రెండు రోజులు ఉంటామా పది రోజులు ఉంటామా అనవసరం, కానీ నెక్స్ట్ సంవత్సరానికి సరిపోయేంత సంపాదించుకుని పోవాలనే కాంటెక్స్ట్ వాడుతూ ఉన్నప్పుడు హఠాత్ గురువు వస్తాడు. ఏం ఆలోచిస్తున్నావో అదంతా పట్టించుకో, కానీ ఇదిగో ఇది బీరువా తాళాలు చూపిస్తాడు, దాంట్లో డబ్బు గిబ్బంతుంది, నువ్వే చూసుకోవాలమ్మా అని దొంగకి తాళం చేతులు అప్పగించాడు. ఇప్పుడు తర్వాత తెలుసు కదా, ఇగో ఇన్ని షాండ్లియర్స్ ఉన్నాయి, ఇన్ని పుస్తకాలు ఉన్నాయి, ఇన్ని కుర్చీలు ఉన్నాయి, మొత్తం లెక్క రాసి చూసుకో సరేనా. ఇప్పుడు దొంగ షాక్ తింటాడు అనమాట, ఓయమ్మ వీడు నా చేతుల్ని పెట్టాడు. కానీ ఆ దొంగతనం చేసే బుద్ధి పోదు. అందుకని మెల్లమెల్లగా ఒక్కొక్క వస్తువు మాయం చేసి అమ్మేసుకొని తాగి గీగి చేసి డబ్బు చేసుకొని మళ్ళీ ఇంటికి వస్తుంటాడు. ఎవరో చెప్తారనమాట, మీ ఇంట్లో ఉన్న వస్తువు అమ్మాడు, ఆ రోజే చెప్పాం కదా మీకు, సరేలే it's okay అని వాడికి ఒక యాభై రూపాయలు ఇచ్చి ఒక సుత్తి కొన్ని సీలలు కొనుక్కరా అంటాడు. కొనుక్కొస్తాడు. ఇప్పుడు దొంగతనం ఒకటి చేశాడని తెలిసింది కదా, ఒక శీల గోడ కొట్టాడు. ఇప్పుడు నువ్వు ఇల్లు నీదనుకోకుండా వేరే వాళ్ళది అనుకొని అది సొమ్ము చేసుకోవాలని ఒక థాట్ వచ్చింది కదా, సో నువ్వు చేసిన దొంగతనానికి ఇది ఒక చిన్న గుర్తు అంతే, నిన్నేమనడం లే. సో నీకు ఏది నీ మైండ్ ఏది చెప్తే అదే చెయ్యి, నేను ఇక్కడ ఉన్నా అని అనుకోకు, సరేనా, వెళ్ళిపోతాడు. మళ్ళా కొంతకాలానికి మళ్ళీ అనిపిస్తుంది ఏదో చేయాలి, మళ్ళీ ఇంకో ఇంకోటి ఏదో చేశాడు, మళ్ళీ ఇంకో శీల కొట్టాడు. చూస్తుంటే నాకు ఇరవై ముప్పై శీలలే. ఆ ముప్పై శీల దగ్గరకు వచ్చేసరికి తనకు రియలైజేషన్ వచ్చింది, ఛ నీ అమ్మ ఇది ఎట్లుందంటే నా ఇంట్లో నేను దొంగతనం చేసుకున్నట్టుంది, ఇంత మంచోడు తప్పది అని దగ్గరికి వెళ్ళి ఏడ్చాడు. మొదటిసారి నాకు వద్దనిపిస్తుంది సార్ దొంగతనాలు అంటే, వెరీ గుడ్, నేను ఇప్పటి నుంచి ఏదైనా మంచి పని చేస్తా, సరే చెయ్యి, మనస్ఫూర్తిగా చెయ్యి, ఏం చేసినా అని చెప్తాడు. ఆ తర్వాత రోడ్డు మీద ఎవరో ముసలామె పోతుంటే ఆమె రోడ్డు దాటిచ్చాడు. దాటించిన తర్వాత ఆమె తలెత్తి thank you బాబు చూసి నువ్వు ఆ దొంగ నా కొడుకు అనవసరంగా నీ చేత దాటించుకున్నా అని తిడుతుంది. ఏడ్చుకుంటూ పరిగెత్తుకుని ఇంటికి వచ్చి గురువు దగ్గర పోయి ఏడుస్తాడు, నేను మంచిగా ఉద్దేశం దాటిస్తే దొంగ అంటున్నారు, సరే ఏ మంచి పని చేసావో చెప్పు, జనాలు ఎలాగ అంటారులే పాపం అంటే ఇట్లా చేశాను మంచి వెరీ గుడ్ అని. ఇప్పుడు ఆ ఇరవై ముప్పై శీలలు కొట్టాడు కదా, ఒక శీల పీకేశాడు. ఒక తప్పని చేసావు, ఇప్పుడు ఒక మంచి పని చేసావు, ఒక శీల పీకేశాడు. అట్లా ఒక ఎండిపోయిన చెట్టు కనిపిస్తుంది, నీళ్ళు పోసాను, కానీ వచ్చి కొట్టారండి, చెట్లను దొంగతనం చేస్తానేమో అనుకున్న ఆ ఉద్దేశం నాకు లేదండి, ఎంత చెప్పినా వినలేదండి, సరే సరే ఆయింట్మెంట్ పెట్టుకో అని ఇంకో శీల పీకాడు. ఇట్లా ఇతను చాలా మంచి పనులు చేస్తున్నప్పటికీ సో ఊర్లో వాళ్ళంతా దొంగ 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 అని అంటూనే ఉంటారు ఇతన్ని. అప్పుడు గురువు దగ్గరకు వచ్చి ఒక రాత్రి కాళ్ళు పట్టుకొని, నేను మారిపోయినా కూడా ఈ ప్రపంచం నన్ను దొంగ అని అంటుంది అంటే, అప్పుడు గురువు ఏం చెప్తాడంటే, ఈ కథ ఇక్కడ ఎండ్ అవుతుంది. నువ్వు దొంగతనం చేసిన ప్రతిసారి గోడకు శీల కొట్టాను, ఆ తర్వాత మంచి పని చేసిన ప్రతిసారి గోడకు శీల పీకాను, ఇప్పుడు శీలలు లేవు కానీ ఆ బొక్కలు మిగిలిపోయినాయి కదా, అదే ప్రపంచం అన్నమాట. అంటే ఇప్పుడు నీ గోడ మీద ఈ మచ్చలు పడ్డాయి, అందుకని నువ్వు జీవితకాలం ట్రై చేసినా కూడా ఈ దొంగ అన్న మచ్చ పోదు. అంటే నేను చేసిన తప్పులకి ఆ మాత్రం నాకు శాస్తి జరగవలసిందే అన్న చోట కథ ఎండ్ అయింది యాక్చువల్గా. సో రెండు వేల తొమ్మిది తర్వాత మళ్ళీ ఇదే కథ నేను నేరేట్ చేస్తున్నప్పుడు హఠాత్తుగా వచ్చిన కాంటెక్స్ట్ వచ్చింది అన్నట్టు. ఒకవేళ అతని ప్లేస్లో నేనుంటే, ఎందుకంటే భూమి మీద ఉన్న వాళ్ళంతా దొంగలాంటి వాళ్ళే.
ఆ దొంగ ప్లేసా గురు ప్లేసా?
దొంగ ప్లేస్లో అంటే అందరూ చెడ్డ పనులు చేస్తారు, తర్వాత వద్దనుకుని మంచి పనులు చేస్తారు. అయినప్పటికీ ఎవడో ఫ్రెండ్ కలిసి ఏమరా ఇంకా అట్లా లంగ పనులు చేస్తున్నావు అని ఆ పాత జ్ఞాపకాల్లోనే ఉంటారు తప్ప ప్రస్తుతం నీ ఉన్న మానసిక స్థితిని ఎవడు పట్టించుకోడు. అందుకే నేను టూ థౌజండ్ నైన్ తర్వాత మా ఇంట్లోకి వెళ్ళి నేను మొట్టమొదటి చేసిన పని, ఆ పాత కాంత లేడు, ఇప్పుడు కొత్త వ్యక్తి వచ్చాడు. సో ఇప్పుడు అతను ఏం చేశాడు అనే దాన్ని మీరు జీవితంలో చెప్పకండి, వేస్ట్, నాకు దాంతో ఏ సంబంధం లేదు, నేను మళ్ళీ మీతో ఫ్రెండ్షిప్ చేసుకోవాలనుకుంటున్నాను చెప్తే అందరూ కిలకిల నవ్వారు, అది వేరే సంగతి, నేను ఏదో పిచ్చి అనుకోండి. సో ప్రతి మనిషి తప్పు చేయొచ్చు, తర్వాత దాన్ని సవరించుకునే ప్రయత్నం చేయొచ్చు. అయినప్పటికీ ప్రపంచం యొక్క పోకడేంది, ఆ గతంలో ఏవైతే నీ మీద పడ్డ మచ్చలు ఉంటాయో దాన్నే పట్టుకుంటుంది. ఎగ్జాంపుల్, ఎవడన్నా సీరియల్ యాక్ట్ చేస్తే సీరియల్ యాక్టర్ అంత అంటారు వాడిని, అంటే అదే పట్టుకుంటారు, ఇంకా మనకి వేరే అవకాశాలు ఇయ్యరు. ఎవడన్నా బొమ్మలు ఉద్యోగం చేస్తున్నావు అనుకో, ఫిక్స్ అయిపోతారు. నువ్వు వేరే చేస్తా అంటే దాన్ని యాక్సెప్ట్ చేయరు, నువ్వు నువ్వు అదే ఫిక్స్, నీ మీద లేబుల్ వేసేస్తుంది అనమాట. సో నేను ఆ దొంగ ప్లేస్లో నన్ను నేను ఉంచుకొని ఈ కథ తిరిగి చెప్తాను. సేమ్ అతను దొంగతనాలు చేసిండొచ్చు, నేను ఏమన్నా చిన్న చిల్లర పనులు చేసిండొచ్చు, దానివల్ల నిజంగానే అందరు నన్ను తిట్టిండొచ్చు, లేకపోతే నాకు మనసు గాయమై ఉండొచ్చు. తర్వాత ఇక నాకెవరో చెప్పలేదు, బట్ నాకే అనిపించింది మారాలి. అయినా కూడా గతంలో ఉన్న విషయాల్ని జనాలు మాటి మాటికి అంటున్నప్పుడు ఈ కథ ఎక్కడ ఎండ్ అయింది, నువ్వు మంచిగా మారినా కూడా ప్రపంచం నీ గురించి ఏదైతే అనుకుంటుందో అది మారదు. అందుకని దొంగ అన్నాడు అనమాట, నేను చేసిన దానికి నాకు పశ్చాత్తాప, సరే నాకు తగిన శాస్తి జరిగింది, ఇలా జరగవలసిందే. అప్పుడు నేనేం చెప్పినట్టు దీని ఎండింగ్ ఒక రెండు లైన్లు యాడ్ చేస్తే బాగుంటుంది, ఒకవేళ నేను దొంగ ప్లేస్లో ఉంటే. సో జనాలు అన్నప్పటికీ నేను దొంగని కాదని తెలుసుకున్నాను బేసిక్గా. సో జనాల గురించి నీ నీ లైఫ్ని నువ్వు లింక్ పెట్టి చూడకు. రెండోది, ప్రపంచంలో ఉన్న జనాలందరూ ఎప్పుడు అన్నారు నిన్ను, నీ చుట్టుపక్కల ఉన్న యాభై మందో అరవై మందో, సో వాళ్ళ ఒపీనియన్కి నువ్వెందుకు ఇంపార్టెన్స్ ఇస్తున్నావు?
అంతే.
హ్మ్.
ఒకవేళ ఒకప్పుడు దొంగ అందరూ బాధపడ్డావు, తర్వాత మంచి పనులు చేసినావు అయినా దొంగ అందరూ, మంచి పనులు చేసినా దొంగ అందరూ అని తెలిసింది. ఇప్పుడు నువ్వు చాలా మంచిగా మారిపోయినా, ఒకప్పుడు ఇతను దొంగ అని చెప్తున్నారు, అవును ఒకప్పుడు నేను దొంగని ఇప్పుడు కాదండి అని చెప్పు.
హ్మ్.
వాళ్ళు అనడంలో అర్థం ఉంది, వాళ్ళు ఇంకా గతంలోనే ఉన్నారు, నేను వర్తమానంలో జీవిస్తున్నాను. I'm the most updated version of human being. వాళ్ళు ఇంకా అక్కడే ఉన్నారు, అది వాళ్ళ ప్రాబ్లం.
హ్మ్.
నేను అవన్నీ చేసి ఇప్పుడు ఒక మంచి రిఫైన్డ్ మానసిక స్థితిలో జీవిస్తున్నాను. అందుకని వాళ్ళు అనేదానికి బాధపడేది ఏం లేదు. వాళ్ళు అంటున్నది గతంలో ఉన్న రీసాని, ఇప్పుడు కాదు.
హ్మ్.
హ్మ్.
అట్లా కాకుండా సరే ఈ ఊరంతా అన్నారు అనుకో, బ్యాగ్ ప్యాక్ చేసుకుని కొత్త ఊరికి పోయి కొత్త జీవితం స్టార్ట్ చేయి, అక్కడికి వచ్చేతే ఎవడన్నాడు కదా,
నేనంతే అనుకున్నా.
ఎలాగో నువ్వు మంచి పనులు చేస్తున్నావు కాబట్టి అక్కడ అందరు నిన్ను మంచోడే అంటారు.
సింపుల్, అంతే అయిపోయా అంతే. అందుకే చాలామంది ఏం చేస్తారు, ఏదైనా ఒక కంపెనీలో వర్క్ నేర్చుకుంటారు, వర్క్ మంచిగా వచ్చిన తర్వాత మంచి కంపెనీలో జాయిన్ అవుతారు, ఎక్కువ శాలరీ వస్తుంది,
హ్మ్.
అక్కడే ఉంటే వేస్ట్.
అవును.
సో దీన్ని బట్టి నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే, జనాల ఒపీనియన్స్ ఉండని,
హ్మ్.
నీ పట్ల నీకు ఏ ఒపీనియన్ ఉందో అది ఇంపార్టెంట్ తప్ప జనాలు ఏమంటున్నారని కాదు.
హ్మ్.
ఇప్పుడు జనాలందరూ నిన్ను మెచ్చుకుంటున్నారు ఆహా ఓహో అని, నీకు తెలుసు అనుకో నువ్వు అది కాదని,
హ్మ్. హ్మ్. <chuckles>
అప్పుడు కూడా నువ్వు చెప్పాలి వాళ్ళు అనుకుంటున్నారు కానీ అట్లాంటిది ఏం లేదు నేను కాదు నేను అంటే నువ్వు నీ వాస్తవంలో ఉండే.
సార్ మీరు అనుకుంటున్నంత పెద్ద గొప్ప వ్యక్తినేం కాదు.
ఉదాహరణకి టైసన్ అన్నారు అనుకో, మస్తు అందంగా ఉంటాడు. ఇప్పుడు టైసన్కి తను ఎవరో తెలిసింది, ఇంతకాలం మురిసిపోయిండు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఎంత అన్నా కూడా నేను చూసుకున్నా చాలాసార్లు నాకు తెలిసింది. మరి అరే మొన్న కోర్టు సినిమా చూస్తున్నప్పుడు
హ్మ్.
హ్మ్.
నేను ఫస్ట్ అన్నది ఏంటంటే, అక్కడ టైసన్ పెట్టినా సెట్ అవుతాడు ఆ పిల్లగాని దగ్గర, ఇట్లా లేడు సేమ్.
హ్మ్. అవును. అవును. అవును.
హ్మ్.
అట్లా టైసన్ కనుక చేసింటే నేను విలన్ అవుతుంటే.
<laughs> మంగపతి అయితుంటివా నువ్వు?
మంగపతి.
మంగపతి మంగపతి. మనం త్వరలో సినిమా చేద్దాం.
హ్మ్. చేద్దాం.
నిన్న ఒక నాలుగు స్క్రిప్ట్లు అయిపోయినాయి ఆరు నిమిషాల్లో.
ఏ స్క్రిప్ట్‌లు?
సినిమా స్క్రిప్ట్
ఆ
రాసేసారా?
రాయడం అంటే థాటేరా.
ఆ!
ఆ!
ఓకే.
ఆ!
ఆ!
ఆకాశంలా?
ఇప్పుడు ఉంది కదా డీజే టిల్లు
హ్మ్.
ఆ!
వన్ టూ ఉందా,
హ్మ్.
అవును.
అట్లా మనం రూమ్ వన్ టు హండ్రెడ్ తీద్దాం. సినిమా పేరు రూమ్, గుర్తుపెట్టు రూమ్.
రూమ్.
సో ఎవరైనా కాపీ కావాలంటే చేయాలంటే కాపీ చేసుకోండి టైటిల్, సింపుల్ చేసుకోండి.
<chuckles> టైటిల్ కాపీ.
అంటే నాకేం అభ్యంతరం లేదు, వంద మంది పెట్టుకుని నేను రూమ్ అని తీస్తా. దానికి ఏంటంటే కామన్ సెన్స్ ఉంది, ఆర్ఓఓఓఓఓఎం అని పెడుతుంది.
హ్మ్.
అంటే ఎవరన్నా రూమ్ అట్లా నేను ఓలే యాడ్ చేస్తాను, గూగుల్లో యాడ్ చేయాలి గూగుల్ అని అట్లా.
ఆ! రెండు ఓలు యాడ్ చేస్తా. <chuckles>
సో రూమ్, సో సినిమా మొత్తం అది కూడా చేస్తాం, ఆకాశం చేస్తాం, రేపు ఎల్లుండో షూట్ చేస్తాం.
ఆకాశం? ఓకే. రూమ్ వేరా? అంటే ఈ రెండు వేరు వేరు.
అంతా మన త్రిముఖ గారి చేతులు ఉంది, దాని టైటిల్స్ చేసి చూపిస్తే షెడ్యూల్ పెట్టుకోవాలి భయ్, లేకపోతే కాదు.
ఆ!
అంటే నిన్న ట్రై చేసినాం గానీ అది సాఫ్ట్వేర్ పని చేయలేదు సరిగ్గా.
చేస్తున్నా.
అవన్నీ తెలీదు, పని కావాలి అట్లా. ఇప్పుడు రూమ్ అంటే అర్థం తెలుసా?
హ్మ్.
మొత్తం సినిమా రూమ్లో ఉంటుంది, In one room.
హ్మ్.
So తద్వారా మన దగ్గర పైసలు గీసలు లేవు, లొకేషన్ అట్లా అంట, లేకపోతే అమెరికా అక్కడ అట్లేం లేదు.
హ్మ్.
మనకి ఇదే అమెరికా, ఇదే లండన్, ఇదే ఫిల్మ్ సిటీ, ఇదే ప్రయోగశాల.
ఇదే ఇదే ఆఫ్రికా.
హ్మ్.
అంటే ఇంటెలిజెన్స్ అంటే ఏందో తెలుసా? ఏది మన దగ్గర ఉందో దాన్ని పరిపూర్ణంగా వాడుకోవడం తప్ప లేని దానికోసం వెంపర్లాడడం కాదు,
హ్మ్.
అంతే.
అంతే. రీసరస వయసు.